ఓపెన్ చేయండి ఇట్లా. కొమురవెల్లి మల్లన్న జాతరలో గొంగడి కనపడుతుంది. దాదాపు ఇప్పుడు కనుమరుగైపోయినటువంటి ఈ గొంగళ్ళు సాంప్రదాయబద్ధంగా జాతరలో పూజల్లో వాడుతుంటారు. దాంతోపాటు ఈ గొల్ల కుర్మల పెళ్ళిళ్ళలో కూడా వాడుతుంటారు. సో అందుకోసమని ఈ జాతరలో మాత్రమే ఏదైతే గొంగళ్ళు కనబడతా ఉంటాయి. వివిధ ప్రాంతాల నుంచి వ్యాపారులు గొంగళ్ళను తయారు చేసుకొని తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతుంటారు. సో వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏం పేరు నీ పేరు?
చిన్న వెంకటేష్,
ఎక్కడి నుంచి తెచ్చినావు గొంగళ్ళు ఇవన్నీ?
ఇది కామారెడ్డి నుంచి వచ్చింది.
అంటే ఈ గొంగళ్ళు దాదాపు ఇప్పుడు అందరూ ఇప్పుడు రగ్గులు ఇట్లాంటివన్నీ వచ్చేసినాయి కదా, గొంగళ్ళు వాడకం చాలా తగ్గింది. సో ఇంకా కొంటున్నారా వీటిని?
ఇప్పుడు మాది గొంగళ్ళ కురుమల దాంట్లో గొంగళి పెళ్ళి కాదు, కంపల్సరీ గొంగడి కావాలి. ఇంకొకటి పటాలు కూడా ప్రతిసారి పటాలు వేస్తారు కదా, గొంగడి కావాలి. మళ్ళీ మల్లన్న పండుగ పాలు పట్టిస్తున్నప్పుడు గొల్లలకు కూడా ఆడ కూడా గొంగడి కావాలి. గొంగళి పాలు పట్టిస్తాం, గొంగళి ఏంది పాలు పట్టిరాలు, పాలు పట్టిస్తారు, చిన్న గొంగడి పాలు పట్టిస్తారు అంటారు.
ఏం పాలది అంటే?
ఆ గొంగడి కావాలి వాళ్ళకు, కంపల్సరీ గొంగడి ఇవ్వాలి.
సో వాళ్ళ గొంగడి వాళ్ళ సాంప్రదాయంలో భాగం కాబట్టి ఇంకా కొంటున్నారు.
కొంటూరు కొంటూరు
ఎందుకంటే మొత్తం ఈ ప్లాస్టిక్ రగ్గులు ఇవి మన ఏమంటారు, ఇవి ఈ రగ్గులే ఉన్నాయి కదా. సో ఇవి ఇట్లాంటి గొంగళ్ళు ఇంకా
ఇవి గొంగడు లేనిది పాలు పట్టించాలి, కంపల్సరీ గొంగడి కావాలి వాళ్ళకి కావాలి. మళ్ళీ కురుమలకు కూడా అది గొంగడు లేని పెళ్ళి కాదు వాళ్ళకి. ఈ గొల్ల కురుమలు ఉంటారు కదా, కంపల్సరీ గొంగడి కావాలి వాళ్ళకి.
ఇప్పుడు ఈ జాతరలో ఈ మల్లన్న కూడా ఏమైనా పూజలు చేస్తారా దీనికి? గొంగడి
చేస్తారు, పటాలకు అవసరం పడుతుంది.
పటాలకు అవసరం పడుతుంది.
మళ్ళీ నాగాబంధాలు అవసరం పడుతుంది, బండారు సంచులు అవసరం పడుతుంది, వాళ్ళకి ఇవన్నీ అవసరం పడుతుంది.
ఎంత ఉంది ఒక్కో గొంగడి ధర ఎంత ఉంది?
ఇప్పుడు 1500, 2000, 1000 రూపాయలు, 3000, 10,000, 20,000 వరకు ఉంటాయి గొంగడి. ఎంత రేటు పెడితే అంత ఉంటుంది.
ఏంది దాని ప్రత్యేకత ఏంది అట్లా?
గొర్రె ఉండి ఉంటాయి కదా స్పెషల్. అది గొంగడికి అన్నది మైలా ఉండదు. నువ్వు పిండకపోయినా పర్వాలేదు, దేవునికి ఎక్కుతుంది. అంత పవిత్రం ఉంటుంది గొంగడి అంటే.
అంటే ఇంకా వాడుతున్నారా అంటే మామూలుగా పూజలకు వాటికి కాకుండా?
వాడతారు కంపల్సరీ. మంచి ఇంట్లో ఉంటే చాలా మంచిది. ప్రతి పిల్లలకు కూడా ఇంకా గొంగడి వేస్తే చాలా మంచిగా ఉంటుంది, పవిత్రంగా ఉంటుంది. పూజలు కూడా పనికొస్తుంది. బాపన అటువంటి పీటలు లేకుండా గొంగడి అవసరం పడుతుంది. దీన్ని గొంగడి వేసుకుని పూజ చేస్తారు బాపనే, అంత పవిత్రం ఉంటుంది గొంగడి అంటే.
ఎవరు నేస్తున్నారు ఇంకా గొంగడి గొర్రె ఇప్పుడు నేస్తున్నారు?
గొల్ల కురుమలు కురుమలని వేస్తారు, ఓన్లీ కురుమలని వేస్తారు.
ఎక్కడెక్కడ చేస్తున్నారు ఇదంతా?
ఊర్లలో ఎక్కువ ఆడకూడదు ఎవరు తక్కువ. ఇంతకుముందు 10 10 20 20 వేసేవాళ్ళు, ఇప్పుడు కొంచెం తక్కువ, 1 2 3 వేస్తారు కదా. వాళ్ళ దగ్గర మేము మా బేరాగాసులు ఉంటారు కదా పెద్దవాళ్ళు, వాళ్ళు పోయి కొనుక్కొచ్చుకొని మాకు ఇస్తారండి, హోల్సేల్ ఇస్తారు మాకు.
ఇప్పటిదాకా ఎన్ని అమ్మినావు నువ్వు?
ఇప్పుడు నేను 10 అమ్మినా.
2 రోజులు అయ్యి వచ్చి 10 అమ్మినాం.
ఈ జాతర అయిపోయేదాకా మొత్తం ఎన్ని అమ్ముతుంటావు అందాదా?
ఇక నేను వారానికి ఒక వారం వారం వస్తుంటా. ఈ ప్రతి కొమరలకు వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు గొంగళి ఉండబోతారు. కొమరలు వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు గొంగళి ఉండవాలి, వాళ్ళు కొండపోతారు కూడా. స్పెషల్ అదే కొమరలు మల్లన్న అంటే.
ఇది ఇప్పుడు గొంగడి అంటే దాంతోనే చేస్తారా ఇది?
ఓన్లీ గొంగడితో తయారు చేసింది ఇది, ఉన్ని దారంతో తయారు చేసింది.
ఉన్ని దారంతో బండారు సంచి.
అది బండారు సంచి అంటారు. అయితే ఒగ్గోలు ఉంటారు కదా, వాళ్ళు ఒగ్గోలు మల్లన్న కథ వేసినప్పుడు బొట్టు పెడతారు దీని మీద. ఇట్లా కుంకుమ పసుపుకు బండారు ఉంటుంది కదా, బండారు బొట్టు పెడతారు దానికోసం.
ఇవేంటి దారా? ఇవి ఉన్ని ఉన్నాయి కదా,
ఇది చిన్న పిల్లలకు చేతికి ఇట్లా కంకణాలు కడతారు. ఇది దయ్యం భూతం అన్నది గాలి తలగదండి దారం కడితే. ఇది దానికి పవిత్రం, చిన్నపిల్లలు పవిత్రం అన్నట్టు. ఇది చిన్నపిల్లలకు బాగుంటుంది.
ఇవన్నీ
ఇవి దిష్టి పూజ, దిష్టి అంటారు కదా, అలాంటిది పనిచేస్తుంది అన్నట్టు. నజర్ కాకుండా చిన్నపిల్లలకు దయ్యాలనే భూతాలన్న రాదు ఇది కట్టుకుంటే.
ఈ దారం దేనికోసం వాడతారు? ఇది ఇది ఊళ్ళేందా? ఇది కూడా ఊలేనా?
ఇది గొర్రె ఉన్నది. ఇదేమో పెళ్ళిళ్ళ కుర్మ, ఉన్ని కుర్మలు ఉంటాయి కదా, వాళ్ళు కంకణాలు కట్టుకుంటారు పెళ్ళిలో, ఇదే కట్టుకుంటారు. ఇది లేని పెళ్ళి కాదు వాళ్ళకు కూడా.
ఇది కూడా గొర్రె బూరుతోనే ఇది.
గొర్రె బుర్రతో తయారు చేస్తారు.
తెల్లది ఇది.
తెల్ల తెల్ల ఉన్ని కంకణం కడతాం కదా, ఉన్ని కంకణములు ఉంటారు కదా, వాళ్ళకు కంకణాలు కట్టి పెళ్ళి అవుతుంది.
ఓకే.
పెళ్ళి కంకణాలు కడితే ఇదే అవుతుంది.
సో గొల్ల కుర్మలు అన్నీ కూడా గొల్ల ఈ గొర్రె
ఉన్ని కురుమలు కట్టుకుంటారు కంకణం. ఉన్ని కురుమలు ఉంటారు కదా, వాళ్ళు కంకణం కట్టుకుంటారు.